Hi, hello viewers, welcome to Sanvi Prashanth Travels. Present మనం విశాఖపట్నంలో ఉన్నాం. విశాఖపట్నం పోర్ట్ ఏరియాలో ఉన్నాం. ఇక పడవలు అంటే సింగిల్ రాలేదన్నమాట, విత్ ఫ్యామిలీతో వచ్చిన. ఇగో నా మరదలు, నా భార్య, నా పిల్లలు. ఆ ఆటో వెనుకున్న ఆటో మందే. 2 రోజులకు రెంట్ తీసుకున్నా. ఊరికే మళ్ళీ మళ్ళీ ఎవరు తీసుకుంటారు అది. పడవలు మొత్తం ఒకటే దగ్గర ఉన్నాయన్నమాట. అంటే ఎటు తీసుకెళ్ళలేదు, ఎందుకంటే ఈ 2 నెలలు బంద్ ఉంటుందంట ఈ పోర్ట్ ఏరియా అనేది. అంటే ఈ 2 నెలల్లో జూన్ తర్వాత వచ్చి నెక్స్ట్ మంత్ వచ్చే 2 మంత్స్లో చేపలు అనేవి గుడ్లు పెట్టే టైం అంట. సో ఈ 2 నెలలు వీళ్ళకు షిప్పింగ్ అనేది బంద్, ఎవరు వేటకి వెళ్ళరు అనమాట. ఓన్లీ ఏమైనా రిపేర్ ఉంటే చేసుకుంటారు, బళ్ళు కొత్తవి అదే అనమాట. మేము నిన్న వచ్చినాము, ఇంకా వెళ్తాం వేరే టెంపుల్ కాడ కూడా. ఋషికొండ వెళ్ళినాం ఇంతకు ముందుకు, ఇప్పుడు ఈ నుంచి కైలాసగిరి వెళ్తాం. ప్రస్తుతానికి పోర్ట్ ఏరియా చూద్దామని తీసుకొచ్చిన మా వాళ్ళకి చూపిద్దామని పడవలు. అవన్నీ ఇక్కడ ఇక్కడ ఇక్కడ.